బిర్యానీ ప్రియులకు నోరూరించే శుభవార్త. మన న్యూ రామేశ్వరం రెస్టారెంట్ లో ఇప్పుడు అద్భుతమైన న్యూ ఇయర్ ఆఫర్లు. డిమార్ట్ ఎదురుగా కరీంనగర్.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. కరీంనగర్ పోలీస్ కమిషనరేట్లో నూతనంగా నిర్మాణమైనటువంటి అస్త్ర కన్వెన్షన్ సెంటర్లో karimnagar cp Abhishek Mahanti గారు గత కొద్ది నిమిషాల కింద మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. సో 2024కు సంబంధించినటువంటి కరీంనగర్ కమిషనరేట్ పరిధిలో, పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి క్రైమ్ వివరాలు కావచ్చు, అదేవిధంగా ఫిర్యాదులు, అదేవిధంగా హత్యలు, దోపిడీలు, దొంగతనాలు, మిస్సింగ్, ఇవన్నీ కూడా అంటే 2024కు ఈ ఇయర్కి సంబంధించినటువంటి ఆ వివరాలను కూడా మనకు మీడియా సమావేశంలో అందించడం జరిగింది. అందులో చూసుకుంటే ముఖ్యంగా డయల్ 100, ఇందులో డయల్ 100లో గత సంవత్సరం పోల్చుకుంటే ఈసారి డయల్ 100కి కాల్స్ ఎక్కువ వచ్చినట్టుగా సిపి గారు మనకు వివరాలు అందించడం జరిగింది. సో 2023లో 43,815 ఫిర్యాదులు వస్తే 2024 గాను కాల్స్ అనేది పెరిగి 46,191 కాల్స్ డయల్ 100కి రావడం జరిగినట్టుగా మనకు సిపి అభిషేక్ మహంతి గారు వివరాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఫిర్యాదులు కూడా చూసుకుంటే, ఫిర్యాదులు కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి ఫిర్యాదు కూడా ఎక్కువ రావడం జరిగింది. గతంలో 2023లో చూసుకుంటే 14,296 ఫిర్యాదులు అందగా ఈ సంవత్సరంలో 18,665కు చేరింది ఆ ఫిర్యాదుల సంఖ్య. సో సిసిసి ఫిర్యాదులు చూసుకుంటే సిసిసి ఫిర్యాదులో 1301, ఇది గత సంవత్సరం 2023లో 1301 ఫిర్యాదులు రాగా 2024 గాను కమిషనరేట్ కార్యాలయానికి సిసిసి ద్వారా 3121 ఫిర్యాదులు వచ్చినట్టుగా మనకు అభిషేక్ మహంతి గారు వివరాలు అందించడం జరిగింది. ఇందులో ఎఫ్ఐఆర్లు చూసుకుంటే 2023లో కమిషనరేట్ వ్యాప్తంగా 6,041 కేసులు నమోదు కాగా ఈ సంవత్సరంలో 7,024 కేసులకు నమోదైనట్టుగా మనకు వివరాలు అందించారు. సో ఇందులో ముఖ్యంగా మనకు నేరాల విశ్లేషణలో మనం చూసుకుంటే నేరాల విశ్లేషణలో మొత్తం ఓవరాల్గా రైటింగ్ కేసులు 44% తగ్గినట్టుగా మనకు వివరాలు అందించారు సిపి అభిషేక్ మహంతి గారు. అయితే ఇందులో రైటింగ్ అనగా అల్లర్లు, దొమ్మి కేసులో చూసుకుంటే గతంలో 2023తో చూసుకుంటే ఈ సంవత్సరం ఆ రేటు తగ్గినట్టుగా 44%గా తగ్గినట్టుగా మనకు సిపి అభిషేక్ మహంతి గారు ఇందులో వివరాలు అందించడం జరిగింది. 2023లో 25 కేసులు నమోదు కాగా 2024లో 14 కేసులు అయినట్టుగా చెప్పడం జరిగింది. సో ఇది ఇందులో 44% తగ్గినట్టుగా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబరీ మరియు దోపిడీ కేసులు కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి 38% తగ్గినట్టుగా మనకు వివరాలు ఇవ్వడం జరిగింది. 2023లో 8 కేసులు నమోదు కాగా 2024 పోల్చుకుంటే ఆ కేసులు అనేది 3కు తగ్గి 5 కేసులు నమోదు కావడం జరిగింది. ఇది కూడా గతంతో పోల్చుకుంటే 38% కూడా ఇది మనకు తగ్గినట్టుగా తెలుస్తుంది. హత్యలు కరీంనగర్ పోలీస్ కమిషనర్ వ్యాప్తంగా హత్యలు చూసుకుంటే ఇందులో కూడా 33% రేటు తగ్గినట్టుగా మనకు ఇందులో తెలుస్తుంది. గతంలో చూసుకుంటే అంటే 2023లో చూసుకుంటే 19 హత్యలు కాగా 2024లో 14 కేసులు నమోదైనట్టుగా మనకు వివరాలు అందించారు. గతంతో పోల్చుకుంటే హత్య కేసులు తగ్గినట్టు మనకు వివరాలు ఉన్నాయి. అది కూడా 33% హత్య కేసులు 33%గా ఆ రేట్ అనేది తగ్గింది. చైన్ స్నాచింగ్ కేసులు చూసుకుంటే 30% కూడా తగ్గినాయి. ఓవరాల్గా మీరు ఏ చూసుకున్నా కూడా స్టార్టింగ్ నుండి అన్ని కేసులు గతంతో పోల్చుకుంటే, గత సంవత్సరం పోల్చుకుంటే ఈ సంవత్సరంలో ఆ రేట్ అంతా కూడా తగ్గుతూ వచ్చింది. చైన్ స్నాచింగ్ కేసులు చూసుకుంటే 2023లో 10 కేసులు నమోదు కాగా 2024లో 7 కేసులు నమోదయ్యాయి. ఇది కూడా 30% మనకు తగ్గింది. అదేవిధంగా ప్రాణాంతక రోడ్డు ప్రమాదాలు చూసుకుంటే 9.336% తగ్గింది. కమిషనర్ వ్యాప్తంగా 2023లో 203 ప్రాణాంతక రోడ్డు ప్రమాదాల కేసులు అయితే 2024లో 184 కేసులు నమోదయ్యాయి. ఇది కూడా 9.336% తగ్గింది. అయితే మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే సైబర్ నేరాల ఫిర్యాదులు, ముఖ్యంగా సైబర్ నేరాలు అనేది మనకు కరీంనగర్లో ఈ మధ్య కాలంలో చాలా కేసులు నమోదవుతున్నాయి. చాలా మంది కూడా ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. గతంలో ఇటీవల కాలంలో మనం చూసాము, చాలా మంది కూడా బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు సైబర్ క్రైమ్ గురించి. ఆ సైబర్ క్రైమ్లో కూడా మనం చూసుకుంటే 2023 సంవత్సరంలో 1654 కేసులు నమోదైతే ఫిర్యాదులు వస్తే 2024లో చూసుకుంటే 2282 ఫిర్యాదులు అందినాయి మనకు ఈ సైబర్ ఫిర్యాదుల్లో. ఆర్థిక నేరాలు చూసుకుంటే ముఖ్యంగా భూమి సంబంధిత కేసులు మనకు karimnagar cp అభిషేక్ మహంతి గారికి ఎక్కువగా అందరూ కూడా సామాన్య ప్రజలు ఎందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పింది ఈ భూమి సంబంధిత విషయాల్లో. భూ కబ్జాలు చేసినటువంటి వారిపై చర్యలు తీసుకుంటూ సామాన్య ప్రజలకు సిపి అభిషేక్ మహంతి గారు చాలా వాళ్ళకు న్యాయం చేస్తూ ముందుకు తీసుకెళ్లారు. సో అలాంటి కేసులు కూడా చూసుకుంటే కమిషనర్ వ్యాప్తంగా భూమి సంబంధిత కేసులు 2024లో భూ తగాదాలకు సంబంధించి, అదేవిధంగా నకిలీ పత్రాలు సృష్టించి కాజేసిన ఘటనలో 113 కేసులను అయితే 179 మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అందులో 60 కేసులు నకిలీ సరిహద్దులు సృష్టించినందుకు అవి కేసు నమోదు కావడం జరిగింది. చిట్ ఫండ్ కేసులు ఈసారి కూడా చిట్ ఫండ్ కేసులు కూడా తీసుకున్నారు. అదేవిధంగా జాబ్ ఫ్రాడ్ కేసులు ఇదంతా కూడా తీసుకోవడం జరిగింది. చిట్ ఫండ్ కేసుల్లో చూసుకుంటే 24 ఈ సంవత్సరంలో 50 కేసులు నమోదైంది. 9 మంది చిట్ ఫండ్ డైరెక్టర్స్తో పాటు 16 మందిని కూడా ఇందులో అరెస్ట్ చేయడం జరిగింది. సో జాబ్ ఫ్రాడ్ కేసులు ఈ మధ్యకాలంలో జాబ్ ఫ్రాడ్ కేసులు కూడా మనం చూస్తున్నాం అన్నిట్లలో కూడా. సో అందులో కూడా చూసుకుంటే 24 ఈ సంవత్సరం గాను 33 కేసులు నమోదై ఇందులో 33 కేసులు నమోదైతే అందులో 27 మందిని కూడా అరెస్ట్ చేసినట్టుగా మనకు వివరాలు అందించారు. ముఖ్యంగా ఇసుక అక్రమ రవాణా కేసులు, అదేవిధంగా వాహనాల స్వాధీనం, ఇవన్నిట్లో కూడా మనం వివరాలు కూడా అందించడం జరిగింది. 2023లో అక్రమ రవాణా చేసినందుకు గాను 27 కేసులు నమోదైతే అందులో 120 మంది అరెస్ట్ కాబడి 244 వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. అది ఈ సంవత్సరంలో చూసుకుంటే ఇసుక అక్రమ రవాణా చేసినందుకు 610 కేసులు నమోదై 1198 మంది అరెస్టు కాబడి 797 వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంటే గతంలో చూసుకుంటే ఈసారి ఇది కాస్త పెరిగినట్టుగా మనం ఇందులో వివరాలు ఉన్నాయి. ఎన్డీపీఎస్ కేసులు ఇది కూడా ఇది చూసుకుంటే కమిషనరేట్ వ్యాప్తంగా 2023 సంవత్సరంలో మాదక ద్రవ్యాలు, గంజాయి మాదక ద్రవ్యాల్లో చూసుకుంటే 22 కేసులు నమోదై 58 మంది అరెస్ట్ కాబడి 27 కిలోల గంజాయి స్వాధీనం చేసుకోగా ఈ సంవత్సరం మాత్రం గంజాయి మనకు అక్కడక్కడ అడపదడప మనం చాలాసార్లు కూడా మనకు పోలీసులు కొంతమంది పట్టుకొని స్వాధీనం చేసుకున్నారు, గంజాయి స్వాధీనం చేసుకున్నారు, వారిని కూడా కస్టడీ తీసుకున్నారు. అది 24 గాను 39 కేసులు నమోదై 85 మంది అరెస్ట్ అయ్యి 128 కిలోల గంజాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జూదం కేసులు, పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా కేసులు, ఎక్సైజ్ కేసులు ఇలా చూసుకుంటే ఓవరాల్ కూడా గతంతో పోల్చుకుంటే ఈసారి 2023తో ఈ ఇయర్ కంపేర్ చేసుకుంటే కాస్త క్రైమ్ రేట్ అనేది తగ్గినట్టుగా మనకు ఇందులో తెలుస్తున్న వివరాలు. అయితే ట్రాఫిక్ నియంత్రణ విషయంలో కూడా సిపి గారు మాట్లాడుతూ ఈసారి దానిపైన దృష్టి సారిస్తాం, ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ ఎక్కువ అయ్యి అక్కడ ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో ఆ ట్రాఫిక్ మీద మేము ఫోకస్ చేస్తాము. ట్రాఫిక్ పైన ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇయర్ కూడా ట్రాఫిక్ విషయంలో ప్రజలు కాస్త ఈజీగా ఉండేలా చూస్తామన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే రాత్రి సమయంలో పెట్రోలింగ్ మనం గతంలో ఒక వీడియో వేయడం జరిగింది. రాత్రి 11 తర్వాత బయట కూడా ఎవరు కనిపించట్లేదు, 11 తర్వాత అందరూ కూడా ఇళ్లలో ఉంటున్నారు, బయటికి అనవసరంగా రావట్లేదు. అట్లా వస్తే బయట పోలీసులు అంతా స్పెషల్ టీం కూడా తిరుగుతుంది అన్నట్టు ఒక వీడియో స్పందిస్తూ సిపి గారు మాట్లాడడం జరిగింది. రాత్రి సమయంలో స్పెషల్ టీములు తిరుగుతున్నాయి, బయట ఎలాంటి ఇబ్బందులు కాకుండా టీం అంతా కూడా కరీంనగర్ అంతా చుట్టుపక్కల మొత్తం తిరుగుతూ గస్తీ కాస్తున్నట్టుగా చెప్పడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే రాబోయే సంవత్సరం ఇంకొక 2 రోజులు అయితే కొత్త సంవత్సరం వస్తుంది. ఆ కొత్త సంవత్సరం కూడా సమస్యలు ఎన్ని రావచ్చు రాకపోవచ్చు, ఒకవేళ వచ్చినా కూడా we ready to face it అన్నట్టుగా సిపి అభిషేక్ మహంతి గారు చెప్పడం జరిగింది. ఎంత అయినా మేము ఎలాంటి సమస్యలు వచ్చినా ఎలాంటి ఇక్కట్లు ఎదురైనా మా టీం అంతా కూడా రెడీగా ఉంది. పోలీస్ కమిషనరేట్ కరీంనగర్ పరిధిలో పోలీసులంతా గస్తీ కాస్తూ వచ్చే సంవత్సరం కూడా ఇలాంటి ఇబ్బందులు కలగకుండా నివారణ చర్యలు చేపడుతూ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా సిపి అభిషేక్ మహంతి గారు మనకు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman TV, Karimnagar police commissionerate నుండి.